అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీ మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని క్యాబినెట్లకి వెళ్ళి తీసేయబోతున్నారు. జూపల్లి కృష్ణారావు గారి మంత్రి పదవి పోబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే మీరు చూడండి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు అందరూ మర్చిపోతున్నారు. సినిమా యాక్టర్లు మర్చిపోతున్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సొంత పార్టీ నేతలు మర్చిపోతున్నారు, ఆఖరికి మంత్రులు కూడా మర్చిపోయేటటువంటి పరిస్థితి. గతంలో ఎవరు బన్నీ, పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్, ఆయన ఏదో సంథింగ్ ఏదో ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది. రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది అనేటటువంటి గట్స్ తోటి, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది అనేటటువంటి ఏదా ఉంటది కదా, నా పేరు ఎట్లా మర్చిపోతాడు, నేను ముఖ్యమంత్రి అనేటటువంటి వ్యవహారం అల్లు అర్జున్కి తెలియదా, గట్లెట్లా మర్చిపోతాడు అని చెప్పి అల్లు అర్జున్ పైన కోపంతో ఆయన మీద కేసు పెట్టించి ఆయనకు జైలు పంపించిండు రేవంత్ రెడ్డి అనేది కొంత సోషల్ మీడియాలో నడిచినటువంటి ట్రోలింగ్. చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఇలాంటి అంశాలు మాట్లాడుతూ ముందుకు వచ్చారు. కావాలని రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ చేసిండు, జైల్లో పెట్టిండు, కేవలం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిండు కాబట్టే నా పేరు ఎట్లా మర్చిపోతాడు, సినిమా యాక్టర్ అయినంత మాత్రాన ముఖ్యమంత్రి పేరే మర్చిపోతారా అని చెప్పి అల్లు అర్జున్ని కావాలనే టార్గెట్ చేసి మరి నా పేరు మర్చిపోయిండు అనేటటువంటి కోపంతో రేవంత్ రెడ్డి జైల్లో పెట్టించిండు. అందుకే అల్లు అల్లు అర్జున్ కి సంబంధించిన వ్యవహారంలో ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా మాట్లాడిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడితే జూపల్లి కృష్ణారావు గారు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయింది. ఆఖరికి మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు జూపల్లి గారు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి కూడా, ఆయన ఇప్పుడు మినిస్టర్, మినిస్టరే పేరు మర్చిపోయింది. అయితే జగ్గారెడ్డి గారు కూడా మొన్న ఏదో ప్రెస్ మీట్ లో ఆయన పేరు మర్చిపోయింది. జగ్గారెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనబోయి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పిండు. చాలా మంది రేవంత్ రెడ్డి ఒక ప్రోగ్రామ్ పోయినప్పుడు కూడా కిరణ్ కుమార్ రెడ్డి పేరే చెప్పారు. అంటే కిరణ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి కొంత సిమిలారిటీస్ ఉన్నాయి పేర్లు. అయితే పాపం రేవంత్ రెడ్డి గారే కన్ఫ్యూజన్ లో ఉన్నారు. అసలు ఈ తెలంగాణకు నేను ముఖ్యమంత్రి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, కేసీఆర్ ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, రోశయ్య ముఖ్యమంత్రి, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, అసలు ఏందనేది రేవంత్ రెడ్డి కన్ఫ్యూజన్ ఉన్నాడు. ఆ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు, అందరు మర్చిపోతారు. ఆఖరికి కేటీఆర్ అనేటటువంటి పేరు వచ్చింది. ఒకసారి ఈ వీడియో మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో. నాకు కూడా ఏదో గమ్మత్ అనిపించింది. నాకు ఫస్ట్ డౌట్ ఏంటంటే, అసలు వీళ్ళు మంత్రులు లేకపోతే అధికారులు కావాలనే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోతుర్రా, లేకపోతే ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ పోతుంటే ఏదో మర్చిపోయి సడన్ గా ఓ పేరు వచ్చేస్తుందా? ఇది సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి పేరు అందరికి గుర్తుండాలి, ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి నోట్లో ఆడుతుంది పేరు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అనేటటువంటి పేరు ఆడుతుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి అనకపోయినా రేవంత్, సీఎం రేవంత్, సీఎం రేవంత్ అనేటటువంటి పేరు ఆడుతుంది. మరి రేవంత్ అనేటటువంటి సింపుల్ పేరు ఎట్లా గుర్తుంటలేదు? ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అని ఎట్లా వస్తుంది?
ముఖ్యమంత్రి లేకపోతే రోసయ్య అని ఎట్లొస్తుంది, లేకపోతే ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ అన్నాడు ఒక ఆయనే, అదేందో మరి నాకు అర్థం కాలే. రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి అనుకున్నారో ఏమో మరి ఈ తెలంగాణ రాష్ట్రానికి. పాపం రేవంత్ రెడ్డి సార్ పేరు మర్చిపోతున్నారు. అయితే ఒకటి కేటీఆర్ ఒక ట్వీట్ చేసిండు. కేటీఆర్ పెట్టినటువంటి ట్వీట్ వెనకాల కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి, అవి నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇది సెట్రాటికల్ ట్వీట్ లెక్క కనబడుతుంది ట్వీట్ మొత్తం, అంటే కాంట్రవర్షియల్ ట్వీట్ కాదు ఇది, సెట్రాటికల్ ట్వీట్. సెట్రాటికల్ అంటే కొంత కౌంటర్ ఇచ్చే రకంగా రేవంత్ రెడ్డికి కేటీఆర్ కౌంటర్ ఇచ్చేటటువంటి రకంగా ఈ ట్వీట్ చేసింది. ఆ ఏమంటుండు కేటీఆర్ అంటే, mark my words, minister Jupally is going to be shocked from cabinet soon for this mistake అని చెప్పి నవ్వుకునేటటువంటి ఒక ఇమోజీ ఇమోజీ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు కేటీఆర్. మరి కేటీఆర్ ఈ ట్వీట్ చేయడానికి గల కారణం ఏంది? ఈ ట్వీట్ తో పాటు కేటీఆర్ ఒక వీడియోని కూడా ఆయన ట్యాగ్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ వీడియో ఏందనేది ఒక్కసారి మీరు చూడుర్రి. జూపల్లి కృష్ణారావు గారు ఆయనే గాంధీ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టిండు. వాస్తవానికి జూపల్లి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి. అయితేనే గాంధీ భవన్ లో ట్వీట్ ఆయన ఏం చేసిండు, ప్రెస్ మీట్ పెట్టిండు. గాంధీ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టి గాంధీ భవన్ లోనే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది. ఆయన ఏమంటాడు అనేది ఒక్కసారి మీరు చూడుర్రి, చాలా అద్భుతంగా ఉంటది. ఒకసారి చూడండి.
నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం కే- ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం కే- ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లా నెలకు ఆరు వేల ఐదు వందల.
విన్నారా? విన్నారు కదా, ముఖ్యమంత్రి కేటీఆర్ గారు అని చెప్పి జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడినటువంటి మాట. ముఖ్యమంత్రి కేటీఆర్ గారు పాపం అల్లు అర్జున్ ఏమో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిందని అల్లు అర్జున్ జైలు తీసుకుపోయి జైల్లో కూర్చోబెట్టింది. మరి ఈరోజు జూపల్లి కృష్ణారావు రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయి ఏకంగా ముఖ్యమంత్రి కేటీఆర్ అని వలికిండు కాబట్టి మీరు రాసి పెట్టుకోరు, జూపల్లి గారు మిమ్మల్ని క్యాబినెట్కి వెళ్ళి తీసేస్తారు అని చెప్పి సెట్రాక్టికల్ సెట్రాక్టికల్ అంటే మనం అంటాం కదా, కన్నింగ్ జోక్ అంటాం కదా, ఒక కన్నింగ్ లెక్క ట్వీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే నవ్వుకునే విధంగా జూపల్లి గారు మీరు రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయిర్రు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని పోయి ముఖ్యమంత్రి కేటీఆర్ అని చెప్పిర్రు, మీరు రాసి పెట్టుకోరి, అల్లు అర్జున్ ఆ మిస్టేక్ చేస్తేనే జైలుకు పోయిండు, మీరు కూడా ఈ మిస్టేక్ చేసి ఈ మిస్టేక్ ని మిమ్మల్ని క్యాబినెట్కి వెళ్ళి తీసేయవచ్చు రేవంత్ రెడ్డి, చూడురు మీరు జర జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కేటీఆర్ అలర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సో ఇప్పుడు ఈ ట్వీట్ కాస్త మొత్తం సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. దాదాపు ఈ ట్వీటు దగ్గర దగ్గర ఒక లక్ష పదిహేడు వేల ఒక్క వంద మంది చూసిర్రు ఈ ట్వీట్ మొత్తం. దానిలో రీట్వీట్ చేసింది ఆరు వందల నలభై, దాన్ని లైక్ కొట్టింది మూడు వేల ఆరు వందల మంది, దాన్ని సేవ్ చేసుకుంది నూట యాభై ఒక్క మంది, కామెంట్లు పెట్టింది రెండు వందల ఇరవై ఆరు మంది కామెంట్లు పెట్టింది ఈ ట్వీట్కి. ఇది పెద్ద ఎత్తున ఇప్పుడు సోషల్ మీడియాలో రగడ రగడ లెక్క మారుతున్నది. జూపల్లి కృష్ణారావు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చిండు, కేటీఆర్ ని బుద్ధి మార్చుకో, నేనేదో మిస్టేక్లు వచ్చింది దాన్ని నువ్వు ట్వీట్ చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పి జూపల్లి గారు రివర్స్ కౌంటర్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే వాస్తవానికి ఇప్పటి నుండి కాదు, జూపల్లి కృష్ణారావు గారు ఆయన ఆయన శాఖలో ఆయన పెద్దగా యాక్టివ్ లేడు. జూపల్లి కృష్ణారావు పొలిటికల్ గా కూడా పెద్దగా గట్టిగా మాట్లాడట్లేదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నా, లేకపోతే జూపల్లి కృష్ణారావు గారి శాఖని విమర్శిస్తున్నా, జూపల్లి గారిని విమర్శిస్తున్నా, మంత్రులను విమర్శిస్తున్నా, ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పార్టీలు తిడుతున్నా, లేకపోతే రేవంత్ రెడ్డిని తిడుతున్నా కూడా జూపల్లి కృష్ణారావు పెద్దగా రెస్పాన్స్ ఇస్తలేడు, ప్రెస్ మీట్లు పెడతలేడు, మాట్లాడతలేడు, క్వశ్చన్ చేస్తలేడు, సైలెన్స్ గా ఉంటుండ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆరుగురు మిగిలిరు, దాదాపు పన్నెండు మంది మంత్రులు ఉన్నారు కదా. ఈ పన్నెండు మందిలో ఇద్దరిని తీసేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఆ ఇద్దరిలో ఒక ఆయన జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు, తర్వాత కొండా సురేఖ కావచ్చు అనేది వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. దాంట్లో దామోదర్ రాజనరసింహ పేరు కూడా ఉండొచ్చు. అంటే ఈ మంత్రులు ఎవరెవరైతే యాక్టివ్గా లేరో, యాక్టివ్గా లేనటువంటి మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని తీసేయవచ్చు అనేది కొంత వినబడినటువంటి చర్చ. అందుకే జూపల్లి కృష్ణారావు గారిని మంత్రి పదవీలకు వెళ్ళి తొలగించవచ్చు, ఆల్రెడీ జూపల్లి గారి మంత్రి పదవి తీసేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ పెట్టినటువంటి ట్వీట్ కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. కేటీఆర్ ఈ ట్వీట్ పెట్టడానికి గల కారణం ఏందనేది ఒక పెద్ద చర్చాంశకమైనటువంటి వాతావరణం కనబడుతున్నది. కానీ కేవలం జూపల్లి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనపై తడబడి ముఖ్యమంత్రి కేటీఆర్ అన్నందుకు అంటే కావాలని అన్నాడా? అంటే జూపల్లి గారికి సొంత ముఖ్యమంత్రి తెలియదా? సొంత పార్టీకి సంబంధించినటువంటి నేత తెలియదా? ఎట్లా తెలియ ఎట్లా తెలియదండి? ఎట్లా ఎట్లా మర్చిపోతాడు? మళ్ళీ గాంధీ భవన్లోనే ప్రెస్ మీట్ పెట్టిండు, ఎట్లా మర్చిపోతారు? చిన్న పొరగాలని అడిగితే చెప్తారు, ఫిఫ్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పొరగాలని అడిగినా చెప్తారు, బాబు మన ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని చెప్తారు. అప్పట్లో ఎవరంటే కేసీఆర్ అని చెప్తారు. అంతకంటే ముందు తెలుసా అంటే మాకు తెలియదు అంటారు. ఎందుకంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత వాళ్ళు గట్టిగా రాజకీయాలు అబ్జర్వ్ చేసింది, కొంత చూసింది, కేసీఆర్ని వాళ్ళని వీళ్ళని ఎక్కడైనా పోతుంటే కేసీఆర్ జెండాలు కనబడో ఫోటోలు కనబడో జరుగుతాయి కాబట్టి పోరగాళ్ళు కూడా చూసి ఉంటారు. జూపల్లి గారికి తెలియదా? జూపల్లి గారు కావాలని మర్చిపోయింది ఏమో అనేది వినబడుతున్నటువంటి చర్చ. అంటే ఇప్పుడు నెక్స్ట్ సీఎం కేటీఆర్ అనేటటువంటి వాదన కూడా బీఆర్ఎస్ లో గట్టిగా వినబడుతుంది. కేసీఆర్ కూడా నెక్స్ట్ సీఎం కేటీఆర్ అవుతాడు, కేటీఆర్ సపోర్ట్ చేయమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలకు కేసీఆర్ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ నేపథ్యంలో జూపల్లి గారు రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయి కేటీఆర్ పేరు చెప్పడమే ఇప్పుడు పెద్ద రాజకీయ దుమారం రేగుతుంది. కాబట్టి జూపల్లి గారు మిమ్మల్ని క్యాబినెట్లకి వెళ్ళి తీసేయవచ్చు, మరి ఆలోచించుకోండి అని చెప్పి కేటీఆర్ పెడుతున్నటువంటి ట్వీట్. అసలు ఈ కేటీఆర్ ట్వీట్ పెట్టిన తర్వాతనే పరిశాన్, ఈయన ట్వీట్ పెట్టకుండా అయిపోతుండే. ఇప్పుడు కాంగ్రెస్ లో పెద్ద చర్చ నడుస్తుంది, జూపల్లి గారు మీరు ఎట్ట మర్చిపోతారు ఎట్ట మర్చిపోతారు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అందరూ అడుగుతున్నారట. మరి జూపల్లి కృష్ణారావు గారు ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఎందుకంటే ఆయన ఆయనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏం కాదు, కాంగ్రెస్ పార్టీ చిన్న చిత్క లీడర్ ఏం కాదు, ఆయన మంత్రి. ఒక మంత్రి మర్చిపోవడం ఏంది, ఒక మంత్రి మర్చిపోవడం ఏంది అంటున్న ఒక పేరు.
అంటే పేరు మర్చిపోయి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని పోయి కేటీఆర్ అన్నాడు. పోనీ కేసీఆర్ అన్న ఏం కాకపోతుండే, కేసీఆర్ అన్న ఏం కాకపోతే కేటీఆర్కు రేవంత్ రెడ్డికి పచ్చిగడ్డి తెచ్చి నిప్పులైతే బగ్గుమని మండే అంత కోపం ఉంటుంది. ఎందుకంటే కేటీఆర్ గతంలో రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టించిండు, అరెస్టులు చేయించిండు, ఇబ్బంది పెట్టిండు, భారీ బహిరంగ సభలు పెట్టియకుండా చేసిండు, బయటికి రానియకుండా చేసిండు, పోలీసులను పెట్టి అరాచకం చేయించిండు. ఇవన్నీ రేవంత్ రెడ్డికి నచ్చాయి. కేటీఆర్నే తీసుకుపోయి లోపడేద్దామన్న ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఈ టైంలో కేటీఆర్ ముఖ్యమంత్రిని జూపల్లి గారు చెప్తే రేవంత్ రెడ్డి సార్ వింటాడా? కాబట్టి ఏదో జరగబోతుంది. జూపల్లి గారిని మరి తీసేయబోతున్నారు అంటే త్వరలో క్యాబినెట్లోకి వెళ్ళి అంటే మంత్రి పదవిలోకి వెళ్ళి బర్తరాఫ్ చేయబోతున్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. మరి కేటీఆర్ పెట్టినటువంటి ట్వీట్లో కూడా ఒక కీలకమైనటువంటి అంశం వినబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.